Hi friends, how are you? Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు తమ్నైల్లో చూసినట్లుగా మనం చాలా ఇంట్రెస్టింగ్ ఐటెం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేమిటంటే ఫ్రెండ్షిప్. ఈ ఫ్రెండ్షిప్ కోసం ప్రత్యేకంగా కొన్ని రోజులు స్పెషలైజ్ చేసి ఉన్నాయి ఫ్రెండ్షిప్ డే అని. సో ఫ్రెండ్షిప్ అనేది మన లైఫ్లో చాలా ముఖ్యమైనది. ఫ్రెండ్స్ లేకుండా ఉంటే జీవితం నిస్సారంగా ఉంటుంది. మనకి చెప్పుకోవాలంటే ఎంతో రుచికరమైన వంటకంలో ఉప్పు కారం ఏ విధమైన రుచి ఇస్తాయి, అలాగే మన జీవితంలో కూడా మంచి ఫ్రెండ్స్ ఉంటే మన జీవితం అలా ఉంటుంది. ఫ్రెండ్స్ లేని జీవితం ఉప్పు కారం లేని వంటకం లాంటిది, కాబట్టి నిస్సారంగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఉండటం వల్ల మనకి అనేక రకాల బెనిఫిట్స్ ఉంటాయి. మనకు తెలియని అనేక విషయాలు వాళ్ళ ద్వారా తెలుసుకోవచ్చు. ఒకరికొకరు సపోర్టివ్గా ఉండొచ్చును. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనకి బలంగా నిలబడతారు వాళ్ళు పక్క నుండి. ఆ ధైర్యంతో మనం ఏదైనా చేయగలుగుతాం. అలాగే ఫ్రెండ్స్ అనేవాళ్ళు మన ఆంతరంగిక మిత్రులు అంటాం కదా, అంటే మన యొక్క మంచి చెడ్డ అన్నీ వాళ్ళతో పంచుకోవడం వల్ల మన ఆనందం పంచుకుంటే రెట్టింపు అవుతుంది. అలాగే మన బాధ పంచుకుంటే సగానికి తగ్గిపోతుంది ఆ ఫ్రెండ్స్ వల్ల. సో మనల్ని కష్టాల్లో ఆదుకునే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. మన కోసం ప్రాణం ఇచ్చే ఫ్రెండ్స్ కూడా ఉండటం అంటే అది ఎంతో గ్రేట్ అనమాట. So a friend in need is a friend indeed అన్నారు, అందుకనే రియల్ ఫ్రెండ్స్. కానీ అన్ఫార్చునేట్లీ ఇక్కడ చాలామంది ప్రతి వాళ్ళని పరిచయమైన ప్రతి వాళ్ళని 4 రోజులు కలిసి తిరిగితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటుంటారు కదా, that is a very wrong concept. వాళ్ళంతా ఫ్రెండ్స్ కాదు. ఫ్రెండ్స్ అనే వాళ్ళకి ప్రత్యేకమైన అర్థం ఉంటుంది, కొన్ని మీనింగ్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఈ పాయింట్, ఈ లెక్చర్లో అసలు ఫ్రెండ్స్ అంటే మనం ఎటువంటి వాళ్ళని మనం ఫ్రెండ్గా స్వీకరించవచ్చు అండ్ ఎటువంటి వాళ్ళని మనం అసలు ఫ్రెండ్ అని దరి చేరనివ్వకూడదు అనేది ముఖ్యమైన పాయింట్. ఇది చాలామంది ఆ విషయం తెలియక అయోగ్యులను కూడా ఫ్రెండ్స్గా భావించి మోసపోతూ ఉంటారు. వాళ్ళ యొక్క ఆర్థికంగా నష్టపోతుంటారు, కెరీర్ పరంగా నష్టపోతుంటారు, అనేక రకాలుగా మోసపోతూ ఉంటారు. కాబట్టి ఆ విషయం కొంచెం సీరియస్గా తీసుకుని మనం తెలుసుకుంటే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. సో స్నేహం అనే దానికి అసలు స్నేహం అంటే ఏంటి? స్నేహం అంటే ఏమిటో చెప్పలేమురా, చెప్పేందుకు భాషలేమి చాలా బోగురా, అన్నింటిని మించినదొక భావముందిరా, దానికర్థమిచ్చు మాట స్నేహమంటేరా. స్నేహమున్న చోట స్వార్థముండబోదురా, అనుమానం అవమానం అహమంటూ ఉండవురా, స్నేహానికి ప్రాణమిస్తే గొప్ప కాదురా, అటువంటి మిత్రుడుంటే అదే నీకు గొప్పరా. నీ చుట్టుపక్కలున్న జనం నీకు తెలుసురా, అందరూ నీ స్నేహితులని నమ్మబోకురా, సరి అయిన మిత్రుడు నీకొక్కడున్న చాలురా, స్నేహమున్న చోటనే శాంతి సుఖాలుండురా.
స్వార్థపరుల స్నేహంతో టైము వేస్ట్ చేయకురా, అసలు సిసలు మిత్రుడెవరు ముందు తెలుసు కొమ్మురా, దానవీర శూరకర్ణుడొక్కడేనురా, స్నేహానికి సరి అయిన అర్థమిచ్చెరా. ఇది ఒక సింపుల్గా రాయడం జరిగింది స్నేహం మీద. నేను అనేక పాటలు రాశాను 250 టాపిక్స్ మీద. అందులో ఇది ఒక చిన్న రైటప్. ఇప్పుడు స్నేహం అంటే ఏమిటో ఎలా ఉండాలో చెప్పాం కదా పాట రూపంలో. ఇప్పుడు అసలు ఫ్రెండ్షిప్ చేయకూడని వ్యక్తులు ఎవరో ఒక 15 రకాల వ్యక్తులతో మనం ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్ చేయకూడదు. దీనికి అసలు ముఖ్యంగా ఫ్రెండ్ అంటే ఏమిటనే దానికి ఒక చిన్న కథ చెప్తాను ముందు. ఒక వ్యక్తికి ఒక వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. అతను కొంచెం అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉన్నాడు. లేట్ నైట్ ఇంటికి వస్తున్నాడు. ఈ తండ్రి ఎక్స్ మిలిటరీ ఆఫీసర్ అయినా ఈ కొడుక్కి ఎలా చెప్పాలి ఏమిటి అనేది డిసైడ్ అయ్యాడు. ఓ రోజు కొడుకు వచ్చే టైంకి హాల్లో కూర్చొని ఉన్నాడు, వెయిట్ చేస్తున్నాడు. వాళ్ళ అబ్బాయి వచ్చాడు. ఏమిట్రా ఎక్కడికి వెళ్ళావురా అంటే ఫ్రెండ్స్తో అదేదో అక్కడికి వెళ్ళాను ఇక్కడికి వెళ్ళాను. ఏం ఫ్రెండ్స్తో వెళ్ళావు ఏమిటి వెళ్ళావు అంటే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు డాడీ అని అన్నాడు. అంటే ఈ డాడీకి అంతమంది ఫ్రెండ్స్ కనపడరు, అందుకని ఆ అబ్బాయికి తనేదో గొప్పవాళ్ళ ఫీల్ అవుతుంటాడు, తనకు బోల్డు మంది ఫ్రెండ్స్ ఉన్నారని అదొక ధైర్యంగా మాట్లాడాడు. అప్పుడు ఈ ఫాదర్ చెప్పాడు ఆయన, ఒరే నీ టైం వేస్ట్ చేసుకోకు, నీ కెరీర్ వేస్ట్ చేసుకోకు, ఇది నీ అసలు సిసలు వయసు, ఇది చాలా ఎనర్జెటిక్గా ఉండే వయసు, నీ కెరీర్ బిల్డప్ చేసుకోవాల్సిన సమయం ఇది. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు అనే దాన్ని బట్టి నీ భవిష్యత్తు నిలబడి ఉంటుంది. నువ్వు అనవసరంగా మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటూ వాళ్ళ కోసం నీ టైము డబ్బు అన్నీ వేస్ట్ చేసుకోవద్దు అంటే, డాడీ వాళ్ళంతా నా మంచి ఫ్రెండ్స్ డాడీ అంటే, నీకు ఎంత మంచి ఫ్రెండ్సో నేను చిన్న టెస్ట్ పెడతాను చెప్పు, ప్రూవ్ చేస్తావా అంటే, ఓ డాడీ చేస్తాను డాడీ అంటాడు. అయితే ఓ పని చేయి అనేసి ఒక ఎర్ర ఇంకులో ముంచిన ఒక తెల్ల గుడ్డ ఇచ్చి ఒక తడిపిచ్చి ఆ కుర్రాడికి చెప్తాడనమాట, బాబు నువ్వు నీ ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళందరి దగ్గరికి ఇప్పుడు ఈ టైం అర్ధరాత్రి అయింది కదా, వెంటనే వెళ్ళు, వెళ్ళి ఒరే నేను ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాను రా, ఒకరిని చంపేసాను రా గొడవ అయ్యి, ఇప్పుడు నన్ను నా కోసం పోలీసులు తిరుగుతున్నారు, మీరు నాకు షెల్టర్ ఇవ్వండిరా, నాకు హెల్ప్ చేయండి రా, నేను మీ రూమ్లో ఉంటానని చెప్పి అడిగి ట్రై చేయని చెప్పి అంటాడు. అప్పుడు అబ్బాయి ఓ అదెంత డాడీ, నా ఫ్రెండ్స్ ప్రాణం ఇచ్చే ఫ్రెండ్స్ ఉన్నారు నాకు అని చెప్పేసి అది పట్టుకుని వెళ్తాడు. అతనికి నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, నలుగురు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి చెప్తుంటే వెంటనే వాడు భయపడిపోతాడు, ఎవడికాడే భయపడిపోయి, అమ్మో వద్దురా మా ఇంటికి వద్దురా, నాకు వద్దురా బాబు, ఇది రిస్క్ నేను తీసుకోలేనురా, సారీ, నీకు నీ ఫ్రెండ్షిప్కి దండం, వెళ్ళిపో అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అతనుకున్న ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్తాడు, అలా ఎక్కడ చూసినా అదే పరిస్థితి. అప్పుడు వచ్చేస్తారు వాళ్ళ డాడీ దగ్గరికి, సారీ డాడీ, నేను వాళ్ళందరినీ నా కోసం ప్రాణం ఇచ్చే ఫ్రెండ్స్ నేను అనుకున్నాను, అపార్థం చేసుకున్నాను, మీరు అన్నట్టుగా ఎవడు కూడా నా కోసం రిస్క్ తీసుకునేందుకు సిద్ధంగా లేరు, they are not helpful to me అని చెప్తే, అప్పుడు ఆ ఫాదర్ చెప్తాడు, నాకు 1.5 ఫ్రెండ్స్ ఉన్నారు, వెళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నువ్వు ఫలానా so and so retired major Chandrakant గారు అబ్బాయిని అని చెప్పు, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి పంపుతాడు. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అడ్రస్లు ఇస్తాడు. అప్పుడు ఆయన వీళ్ళ ఫాదర్ యొక్క ఫ్రెండ్, మొదటి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ చూస్తాడు. ఏంటి విషయం అంటే, ఇలాగా నేను పలానా వాళ్ళ అబ్బాయిని అంటే, ఓ నువ్వా, ఏం బాబు ఏంటి విషయం ఇలా వచ్చావంటే, లేదు అంకుల్ నాకు ఇలాగా ఒక కేసులో ఇరుక్కున్నాను, మర్డర్ కేసులో, అక్కడ ఇదిగో ఇలా జరిగింది, పోలీసులు నా కోసం వెతుకుతున్నారు, డాడీ ఇక్కడ మేము ఉండమని మీ దగ్గరికి వెళ్ళమని చెప్పారు ఫోన్ చేస్తే అంటే, ఓకే అలాగా అయితే ఒక పని చెయ్యి నువ్వు, ఇలా చేయి అలా చేయి అని చెప్పి ఆయన కొంచెం సంశయిస్తూ ఇస్తానన్నాడు, ధైర్యం చెప్పాడు, నువ్వు ఉండు అని చెప్పేసి అన్నాడు. కానీ ఆయన కొంచెం కండిషన్స్ పెట్టాడు అనమాట. పెట్టేసరికి లేదు అంకుల్ నేను అలా కాదు, ఇక్కడే ఉంటాను అక్కడే ఉంటాను అని ఏదో చెప్పేసరికి, సారీ బాబు ఇక్కడ నాకు కూడా పరిస్థితి బాగోలేదు, నువ్వు ఉండాలంటే ఉండు కానీ ఇది కండిషన్ అంటే, లేదు అంకుల్ నాకు ఇలాగని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అంటే ఇతను కొంచెం సంశయాత్మకంగా యాక్సెప్ట్ చేశాడు, బట్ కండిషనల్గా ఇచ్చాడు అనమాట. అప్పుడు రెండో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఇలాగా అంకుల్ నేను పలానా చంద్రకాంత్ గారు అబ్బాయిని అంటే, ఓ నువ్వా బాబు ఏంటి ఇలా వచ్చావు అంటే, ఇలాగ అంకుల్ ఇలా జరిగింది, ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాను, ఒకరిని మర్డర్ చేసేసాను, పోలీసులు నా కోసం వెతుకుతున్నారు, నేను ఇప్పుడు ఎక్కడ దాక్కోవాలో ఏంటో తెలియట్లేదు, ఇంటికి వెళ్తే పోలీసులు అక్కడికి వస్తారు కదా, డాడీకి ఫోన్ చేస్తే మీ దగ్గరికి వెళ్ళమని చెప్పారు అంటే, అలాగే బాబు అయితే రా నేను చూసుకుంటానులే, రేపు పొద్దుట ఏమొస్తే అది రా, నువ్వు అదిగో వెనకాల మాకు ఒక రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో ఉండు నువ్వు, ఇంకా నువ్వేం వర్రీ అవ్వకు, నేను చూసుకుంటాను, మీ డాడీకి నాకు చాలా మంచి ఫ్రెండు అని చెప్పేసి, నువ్వు చేయలేదు కాబట్టి నువ్వు తప్పు చేయలేదన్నావు, ఏదో ఇరుక్కున్నానన్నావు కేసులో, ఓకే నేను చూస్తానులే, నువ్వేం వర్రీ అవ్వకు ఉండు అని చెప్పేసి ఉంటున్నాడు. అయిపోయింది. నెక్స్ట్ మార్నింగ్ కలిస్తే అప్పుడు తెలుస్తుంది అనమాట, చూసారా నాకున్నది 1.5 ఫ్రెండ్స్ అని చెప్పాను కదరా, ఫస్ట్ ఎవరైతే నీకు ఇస్తానన్నాడు షెల్టర్ ఇస్తానన్నాడు బట్ కండిషనల్గా అన్నాడు, ఆయన హాఫ్ ఫ్రెండ్ హాఫ్. రెండో ఆయన ఎవరినైతే ఇంకా నీకు వెనక ముందు ఏం ఆలోచించకుండా నీకు షెల్టర్ ఇచ్చే అష్యూరెన్స్ ఇచ్చే నీకు ధైర్యం చెప్పాడు చూసారో అతను నాకు రియల్ ఫ్రెండ్. సో నాకు 1.5 ఫ్రెండ్స్ ఉన్నారు, నీకులాగా 100 మంది లేరు అంటే ఎస్ డాడ్ I understand అని రియలైజ్ అయ్యాడు అబ్బాయి. అలా ఇప్పుడు మనకు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా మనకు ఆపద వచ్చినప్పుడు ఆదుకుంటారా, మన తరపున నిలబడతారా, మన వల్ల రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారా అనేది మీరు చూసి డిసైడ్ చేసుకోండి. అప్పుడే అసలు ఫ్రెండ్ ఎవరో తెలుస్తుంది. A friend in need is a friend in deed అన్నారు, అందుకనే. ఓకే, ఇప్పుడు కమింగ్ టు this, 15 రకాల వ్యక్తులతో మనం ఫ్రెండ్షిప్ చేయొద్దు. వాళ్ళు ఎవరు అంటే, ఎవరైతే నెగిటివ్గా always negative and full of complaints, ఎప్పుడు వ్యతిరేకంగా ఉంటాడో, నువ్వు అడ్డం అంటే తిడ్డం అంటాడో, నువ్వు ఎస్ అంటే వాడు నో అంటాడో, వాడు ఎంతసేపు వాడికి ఎప్పుడు ఏదో కంప్లైంట్ ఉంటుంది నీ మీద, అలాంటి వాడు నీకు ఫ్రెండ్గా పనికిరాడు. Reject him outright. Next, నువ్వు ఉన్నప్పుడు బాగా మంచివాడిలాగా నీకోసం చాలా నువ్వంటే చాలా అభిమానం అన్నట్టుగా మంచి స్మైల్గా ఉంటూ నీకు ప్రాణం ఇచ్చేస్తానని చెప్పి కబుర్లు చెప్తాడు. కానీ నువ్వు వెనకాల వెళ్ళేటప్పుడు నీ మీద బోల్డెన్ అవాకులు చవాకులు వేరే వాళ్ళ దగ్గర మాట్లాడుతుంటాడు. He is not a right fellow. Okay, throw him out. Next, వాడికి అవసరం అయినప్పుడు మాత్రమే నువ్వు గుర్తొస్తావు. అప్పుడు దాకా వాడు నీకు ఫ్రెండ్ లాగా ప్రవర్తించడం. వాడికి ఏదైనా అవసరం వస్తే మాత్రం వెంటనే నేను గుర్తుపెట్టుకుని నీకు ఫోన్ చేసి నేను కలిసేసి నేను సాయం అడుగుతాడు కదా, అలాంటి వాడు కూడా వద్దు. వాడు సెల్ఫిష్ ఫెలో. అండ్ నెక్స్ట్, నీ గురించి పుకార్లు, రూమర్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటాడు. అది నీ యొక్క పర్సనల్ డేటాను కూడా లీక్ చేసేస్తాడు ఏమాత్రం జాగ్రత్త లేకుండా. అటువంటి వాడు అంటే నీకు హాని తలపెడతాడు అనమాట ఇండైరెక్ట్గా. నీకు పేరుకి ఫ్రెండ్ లాగా నటిస్తాడు కానీ నీ మీద బ్యాడ్గా పుకార్లు అవి స్ప్రెడ్ చేస్తూ ఉంటాడు. నీ పర్సనల్ డేటాను కూడా ఇతరులకు లీక్ చేసేస్తూ ఉంటాడు. అటు కూడా నీకు పనికిరాడు, ఫ్రెండ్ కాదు. నెక్స్ట్, కొంతమంది ప్రతి చిన్నదానికి కూడా ఊరికే ఎక్స్ట్రా ఎక్స్ట్రా డ్రామాలు చేసేస్తుంటారు. అంటే అదంతా యాక్టింగ్ అంతే, రియలిస్ట్గా కాదు. నెక్స్ట్ కేటగిరీలో కొంతమంది ఉన్నారు. వాడు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నా, నువ్వు ఏదన్నా సాధిస్తున్నా, సక్సెస్ అవుతున్నా వాడు తట్టుకోలేడు, అసూయ పడిపోతుంటాడు. వాడు ఇంకేం ఫ్రెండ్ అవుతాడు? సో ఎలిమినేట్ సచ్ ఫెలోస్, వాళ్ళ ఫ్రెండ్స్ కాదు. ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళు ఏంటంటే ఏదైనా తప్పు జరిగినప్పుడు వాడు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా, తీసుకోడు. తప్పు చేస్తాడు కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకోడు. ఎవడో ఒకటి మీదకి నెట్టేస్తుంటాడు, ఇతరులను బ్లేమ్ చేస్తాడు. అది నా వల్ల కాదు, అది వాడే ఇలా చేశాడు, వీడు ఇలా చేశాడు అంటాడు తప్ప వాడు ధైర్యంగా ఓపెన్గా ఇది ఇలా జరిగింది, నా వల్ల ఇలా తప్పు జరిగింది, I'm sorry అని అనడు. అలాంటి వాడు కూడా మన ఫ్రెండ్ కాదు. Okay, don't accept friendship with such fellows. Next, కొంతమంది చాలా ప్లాన్లు అవి వేసుకుంటారు కానీ గొప్ప గొప్పగా ఊహల్లో ప్లాన్లు వేస్తారు, అన్నీ వేస్తారు, ఇంప్లిమెంట్ చేయరు వాళ్ళు. వాళ్ళు పరమ బద్దకిష్టులు అనమాట. పోస్ట్ పోన్ చేసుకుంటూ అంటే వాళ్ళు అచీవర్స్ కారు, వాళ్ళు ఫెయిల్యూర్స్ అయిపోతారు. అలాంటి వాళ్ళతో మనకి ఫ్రెండ్షిప్ ఏంటి? మనం birds of same feather flock together అన్నారంటే మన యొక్క అభిరుచితో మిక్సప్ అయ్యి అదే అటువంటి అభిప్రాయం భేదాలు లేకుండా ఉన్నవాళ్లే మనకు ఫ్రెండ్స్ అవుతారు తప్ప వాడు ఊరికే ఏదో సాధించాలనే తపన తప్ప కార్యాచరణ ఏమి ఉండదు. అలాంటి వాడు ఫెయిల్యూర్ అవుతాడు. వాడితో మనం ఫ్రెండ్షిప్ ఏం చేస్తాం? అలౌ చేయం, don't allow. Next, కొంతమంది ఏంటంటే నువ్వు నీకున్న శక్తి సామర్థ్యాలు, నీకున్న రిసోర్సెస్ అన్నీ వాడుకుంటూ ఉంటారు తప్ప అంతకుమించి అదంతా సెల్ఫిష్ మోటివ్తో నీకేం ఉపయోగపడరు. వాళ్ళు నీకు మనశ్శాంతి లేకుండా చేసేస్తుంటారు. పైపెచ్చు నేను ఏదన్నా వాళ్ళు చేసిన తప్పులకు నిన్ను ఇరికిస్తుంటారు. ఉదాహరణకు నీది ఏదన్నా నీ బైక్ వేసుకెళ్తాడు, వాడు యాక్సిడెంట్ చేస్తాడు, ఎక్కడో పెడతాడు. నీ కారు వేసుకెళ్తాడు, వాడు ఎక్కడో ఏదో చేస్తాడు. పైగా కేసు వస్తే నిన్ను ఇరికించేస్తాడు. ఆ టైప్లో ఉన్నవాడు కూడా మనకి ఫ్రెండ్ కాదు. సో అలౌ చేయొద్దు. కొంతమంది నీ యొక్క టైంని కానీ, నీ ఫీలింగ్స్ని కానీ, నీ యొక్క ఇది కానీ వాళ్ళు ఏమో నీ హద్దులు కానీ వాళ్ళు ఫాలో అవ్వరు. వాళ్ళన్నింటినీ కూడా వైలేట్ చేసేస్తుంటారు. అంటే నీ టైంని వేస్ట్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా ప్రోగ్రామ్కి వెళ్దామని టైం ఫిక్స్ చేసుకుంటాం అనుకుందాం, వాడు ఆనర్ చేయడు. అంటే నీ టైం వేస్ట్ అయిపోతుంది కదా వాడి కోసం వెయిట్ చేసి. అలాంటి వాడు కానీ, అలాగే నీ యొక్క ఫీలింగ్స్ ఏమిటని వాడు అర్థం చేసుకోవడం, రూడ్గా ఉంటాడు. అలాంటి వాడు కూడా మన ఫ్రెండ్గా పనికిరాడు. Okay, don't accept such fellows. And కొంతమంది ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్తూ ఉంటారు.
అబద్ధాలు చెప్పేవాడిని అసలు ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేయొద్దు. నిజాలు చెప్పాలి కదా, సత్యమే జైతే అన్నట్టుగా నిజం చెప్పేవాడే మనకి ఇంపార్టెంట్. కానీ ప్రతిదానికి అబద్ధాలు చెప్పేస్తూ ఉన్నవాడు మనకి ఫ్రెండ్ ఏంటి? No, don't accept such fellows. And కొంతమంది అస్మాటు ఏదో బేదర్పులు అరుస్తూ ఉంటారు, నువ్వు ఏదైనా డబ్బులు ఇమ్మని చెప్పి అప్పు ఇమ్మని చెప్పి తిరుగుతూ షంటుతూ ఉంటాడు కదా, అలాంటి వాళ్ళు కూడా మన దగ్గరికి రానివ్వద్దు, వాళ్ళు ఫ్రెండ్స్ కాదు. మనీ మేనేజ్మెంట్లో ఎక్స్పర్ట్ అయి ఉండాలి. ఒక్కసారి ఇస్తే తీసుకుని మళ్ళీ తిరిగి తీర్చేసి బాగా రెస్పాన్సిబుల్గా ఫీల్ అయితే పర్వాలేదు. కానీ కొంతమంది ఇంకా అప్పులు అప్పార వల్ల అలా అప్పులు చేస్తూనే బతుకుతూ ఉంటారు. నిన్ను అస్మాడు అప్పు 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 అని పీడిస్తారు కదా, అలాంటి వాడు ఫ్రెండ్షిప్ వద్దు, వదిలేయాలి అలాంటి వాళ్ళని. కొంతమంది ఊరికే పుకార్లు వ్యాపింపజేస్తూ ఉంటారు. అది మన గురించి అయినా ఇతరుల గురించి అయినా చెడు మాటలు చెప్పుడు మాటలు అన్నీ కూడా అదేదో పెద్దవాడు అలాంటి వాటితో ఎంజాయ్ చేస్తుంటారు అన్నమాట వాళ్ళు. అలాంటి వాళ్ళు చాలా చీప్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళు మనకు ఫ్రెండ్స్గా వద్దు. నెక్స్ట్ ఆ లాస్ట్ ఐటెం ఏంటంటే డ్రగ్స్ ఎడిక్ట్స్ లేదా కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నవాళ్ళు, దుష్టులకు దూరంగా ఉండాలన్నారు కదా, అలాంటి వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేయొద్దు. వాళ్ళు ఆల్కహాలిస్టులు అవ్వచ్చు, లేకపోతే డ్రగ్ అడిక్ట్స్ అవ్వచ్చు, లేదా ఉమనైజర్స్ అవ్వచ్చు, క్రిమినల్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు అవ్వచ్చు. సో అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ అసలు వద్దే వద్దు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుల్లో, వాళ్ళు చేసిన క్రైమ్లో మనల్ని కూడా ఇరికించేస్తారు. దుష్టులతో సహవాసం వద్దని చెప్పి అందుకే అన్నారు పెద్దలు, దుష్టులకు దూరంగా ఉండమని. సో ఇప్పుడు ఈ చెప్పినట్లుగా ఈ 15 రకాల వ్యక్తులతో మనం ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్ చేయకూడదు. సో ఫ్రెండ్స్ అనేవాళ్ళు మంచి వాళ్ళని, నీ యొక్క అభిరుచికి అనుగుణంగా ఉండే వాళ్ళని, నీకులాగే నువ్వు వెళ్తున్న గమ్యం వైపే ప్రయాణించే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే మీకు జీవితకాలం ఫ్రెండ్షిప్ నిలుస్తుంది. స్వార్థరహితంగా ఉండాలి ఫ్రెండ్షిప్ అనేది. Okay, this is all about good friends and how to make friendship and how to select your friends. Okay, so ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నా నుంచి రావడానికి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.